చాలామంది ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎన్ని పూజలు చేసినా వారి సమస్యలు తొలగక మానసికంగా కృంగిపోతుంటారు. అటువంటి వారు ఇప్పుడు చెప్పబోయే విధంగా మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని పూజిస్తే శుభాలు ఎక్కువగా జరుగుతాయి, అదృష్టం కలిసి వస్తుంది మరియు ఆర్థిక ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయట. ఇతర ఇబ్బందులు ఏవి ఉన్నా తొలగి సంతోషంగా జీవిస్తారట. మరి మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని ఎలా పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సమస్యలు తొలగి సకల శుభాలు వరించాలంటే మంగళవారం రోజున ఎరుపు రంగు దుస్తులు ధరించి హనుమంతుడిని పూజించాలి. పిల్లలు లేని దంపతులు మంగళవారం రోజున ఆంజనేయ స్వామికి పూజ చేసి ఉపవాసముంటే సంతాన ప్రాప్తి కలుగుతుంది. దోషాలు, దుష్టశక్తుల ప్రభావం పోయి పిల్లలు చక్కగా పుడతారట. అయితే రాత్రిపూట ఉప్పులేని ఆహారాన్ని తినాలట. ఎవరైనా చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే వారు ప్రతి మంగళవారం ఉపవాసం ఉండి మారుతిని పూజిస్తే తప్పక ఆరోగ్యం బాగుపడుతుందట. ఆంజనేయస్వామి ఆశీస్సులు ఎప్పుడూ మనపై ఉండాలంటే మంగళవారం రోజున ఆంజనేయస్వామిని ఎర్రని పుష్పాలతో పూజించాలి. ముఖ్యంగా గ్రహదోషం ఉన్నవారు ఇలా చేస్తే వాటి దుష్ప్రభావాలు తొలగి అంతా మంచి జరుగుతుందట. మంగళవారం రోజున గుడికి వెళ్ళి hanuman chalisa చదివితే ఏ సమస్య ఉన్నా ఇట్టే దూరమవుతుంది. అన్ని సమస్యలకు hanuman chalisa పఠనం వల్ల పరిష్కారం లభిస్తుందట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.